శ్రీ కార్తీక పురాణంలో పదమూడవ రోజు త్రయోదశి కథ ముఖ్యంగా కన్యాదానం యొక్క గొప్పతనాన్ని వివరిస్తుంది. ఈ రోజ కథను వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరించారు. పదమూడవ రోజు కథ కన్యాదాన మహిమ. కార్తీక మాసంలోని శుద్ధ త్రయోదశి నాడు చేయవలసిన దానాల గురించి, వాటి వలన కలిగే అపారమైన పుణ్యం గురించి వశిష్ఠుడు జనకుడికి తెలియజేస్తారు. ఉపనయనం, కన్యాదానం గొప్పతనం. ఎన్ని నూతులు చెరువులు తవ్వించినా ఒక బ్రాహ్మణ బాలుడికి ఉపనయనం, జంధ్యం వేయడం చేసినంత ఫలం లభించదు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసినవారు తాము తరించడమే కాక తమ పితృదేవతలను కూడా తరింపజేసినవారవుతారు. కథా నేపథ్యం. సువీరుడి చరిత్రము. సువీరుడు ద్వాపరయుగంలో వంగదేశంలో సువీరుడు అనే దుర్మార్గుడైన రాజు ఉండేవాడు. అతనికి ఒక అందమైన భార్య ఉండేది. దైవఘటన వల్ల సువీరుడి దాయాదులు, బంధువులు అతన్ని రాజ్యం నుండి వెళ్ళగొట్టారు. దాంతో అతను తన భార్యతో కలిసి అడవులకు పారిపోయి అక్కడ కందమూలాలతో జీవనం సాగించసాగాడు. ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న శృతకీర్తి అనే ధర్మాత్ముడైన రాజు అక్కడకు వేటకు వచ్చాడు. సువీరుడు శృతకీర్తికి గర్భవతి అయిన తన భార్యకు పుట్టబోయే బిడ్డకు రక్షణ కల్పించమని, ఆ బిడ్డకు కన్యాదానం చేసే భాగ్యము కల్పించమని సువీరుడు ఇచ్చిన మాట ప్రకారం నర్మదా తీరంలో తపస్సు చేసి అనూహ్యమైన ధనరాశులను సంపాదించి రాజు శృతకీర్తికి అప్పగించారు. కన్యాదానం. సువీరుడు కుమార్తె పెరిగి పెద్దయ్యాక ఆ కన్యకు ఘనంగా కన్యాదానం చేశారు. ఫలం. ఈ కన్యాదానం చేసిన పుణ్యమహిమ వల్ల గతంలో దుర్మార్గుడిగా ఉన్న సువీరుడు కూడా నరకపీడ నుండి విముక్తుడై స్వర్గాన్ని చేరుకొని సుఖించారు. అనంతరం శృతకీర్తిరాజు కూడా పది మంది బ్రహ్మచారులకు కన్యామూల్యం ధారపోసి ఆ పుణ్యంతో తన పితృపితామహ వర్గాల వారందరినీ పాప విముక్తులను చేసి వారితో సహా స్వర్గాన్ని పొందారు. ఈ కథ ముఖ్యంగా కార్తీక మాసంలో కన్యాదానం చేయడం యొక్క గొప్ప ఫలాన్ని, దానివలన పాపాత్ములు కూడా ఎలా మోక్షం పొందగలుగుతారో వివరిస్తుంది. కన్యాదానం ఫలం. కన్యాదానం వలన మహాపాపాలు కూడా నాశనమవుతాయి. వివాహం విషయంలో ఇతరులకు మాట సహాయం చేసినా, శుభకార్యానికి ఏదైనా సహాయం చేసినా కూడా గొప్ప పుణ్యం లభిస్తుంది.
కార్తీక మాసంలో కన్యాదానం చేయకుండా ఆచరించినవాడు మహోన్నత ఫలాన్ని పొందుతాడు. శ్రీకార్తీక పురాణం పదమూడవ రోజు ముఖ్యాంశాలు. పండుగ కార్తీక శుద్ధ త్రయోదశి, ప్రధాన దానం, ఫలతం పాప విముక్తి, పితృదేవతలకు సద్గతి, స్వర్గలోక ప్రాప్తి. కార్తీక పురాణం పదమూడవ రోజు సమాప్తం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.